నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనం విశ్వంతో ఎన్నో విషయాలు చెప్పచ్చు, అన్ని విశ్వం మనకిస్తుంది. ప్రకృతే దేవత. దేవతని కరెక్ట్గా మనం ఆరాధిస్తే, కరెక్ట్గా మనం కనెక్ట్ అయితే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించగలం. మరి ఎలా కనెక్ట్ అవ్వాలి, ఎవరి ద్వారా కనెక్ట్ అవ్వాలి, ఎలా తెలుసుకోవాలి అసలు ఈ విషయాలన్నీ? అందరికీ ఇలాంటి సందేహాలే. నేను ఈ ఇంటర్వ్యూ బిగిన్ చేసే ముందు viswam mastar గారు అని చెప్పి మనకి విశ్వక్సేన్ గారు చెప్పినప్పుడు మీకు మాటల్లో చెప్పలేను, చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. నేను ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు viswam mastar గారితో ఇవన్నీ నిజమేనా, అవునా కాదా, బోలెడన్ని డౌట్స్, బోలెడన్ని మెదడులో రకరకాలుగా మెదులుతూ ఉంటాయి ఒకరి దగ్గరికి మనం ఇంటర్వ్యూకి వెళ్తున్నాము అంటేనే. ఎప్పుడైతే నేను viswam mastar గారిని ఇంటర్వ్యూ చేశానో, చేసిన తర్వాత నిజంగా చాలా గ్యాప్ వచ్చింది, ఒక రకంగా అది బాధాకరం. మళ్ళీ కనెక్ట్ అయ్యారు, నిజంగా భగవంతుడే మళ్ళీ కనెక్ట్ చేశాడేమో, మళ్ళీ ఈ ప్రకృతి మళ్ళీ మనల్ని కనెక్ట్ చేసిందేమో అనే ఫీల్తో ఫస్ట్ ఇంటర్వ్యూ కంప్లీట్ చేశాను. ఆ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా వాచ్ చేయండి. viswam mastar మనందరికీ సుపరిచితులే, చాలామందికి ఒక రకంగా ఆరాధ్య దైవం అని చెప్పొచ్చేమో. అంత కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా, నిజాయితీగా, ఎటువంటి మాయలు మంత్రాలు లేవు ఇక్కడ. మనం ఏదనుకుంటే అది ఖచ్చితంగా సాధించవచ్చు. అది ఎలా సాధించాలి అనే విషయాల గురించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎక్కడ మనం స్కిప్ చేసినా విషయం బోధపడదు, అర్థం కాదు, మళ్ళీ మనం మొదటికే వస్తుంది మనకి. అందుకని ఎక్కడ విషయం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ ఏమైనా ఉన్నా లేదా viswam mastar గారితో మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అన్న స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. లైఫ్ కోచ్, అలాగే సార్ చెప్పండి, మీరు లైఫ్ కోచ్ మరియు అసలు what is manifestation, ముందు దాని నుంచి మొదలు పెడదాం గురువు గారు.
Manifestation coach.
నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటాను నేను.
మ్యానిఫెస్టేషన్ అంటే దీనిని ప్రకటితం చేయడం,
ఓకే,
నేను దీనిని సాధించాను అని వ్యక్తపరచడం. అందరూ మ్యానిఫెస్టేషన్ అంటే ఏదో ఒక దీనికోసం వెంటబడుతున్నారు. కాదు, నేను దీన్ని సాధించాను అని నేను ప్రకటిస్తాను.
రైట్,
నేను ఒక పదవిని సాధించాను, ఒక హోదాని సాధించాను అనేది ఫైనల్గా మనం పొందిన ఒక అనుభవాన్ని మన తోటి వారికి మనం ప్రకటితం చేయడం, ప్రకటించడం అనమాట.
ప్రకటించాలి.
నేను సాధించానని, Yes I did it అంటాం కదా, అది మ్యానిఫెస్టేషన్.
That is called manifestation. ఓకే,
దీనికి ప్రాసెస్ ఉన్నది. సో
ఆ ప్రాసెస్లో ఈరోజు మనం దాని గురించి మాట్లాడబోతున్నాం, చాలా విషయాలు తెలుసుకోబోతున్నాం. ముందుగా అసలు UNiverse తో కనెక్ట్ అవ్వాలి, కనెక్ట్ అవ్వాలి అని చాలామంది మాట్లాడుతుంటారు. నేనే చాలామంది లైఫ్ కోచ్ల దగ్గర మాట్లాడి ఉన్నాను.
UNiverse తో కనెక్ట్ అవ్వాలి. అసలు ఎలా కనెక్ట్ అవ్వాలి? UNiverse తో డైరెక్ట్గా మనం కనెక్ట్ అవ్వచ్చా? కనెక్ట్ అవ్వాలి అంటే ఏం చెయ్యాలి చెప్పండి.
అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. మనం ఎందుకు ఈ విశ్వం గురించి, UNiverse గురించి తెలుసుకోవాలి, కనెక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నామంటే, విశ్వం నుంచి మనం ఏదో ఒకటి పొందడానికో, సహాయం తీసుకోవడానికో మనం అనుకుంటున్న ఈ మేనిఫెస్టేషన్ ఏదైతే సంకల్పాన్ని సిద్ధింప చేసుకోవాలి, సాధించాలి అని అనుకుంటున్నాం కదా, దానికి సంబంధించినటువంటి విషయాన్ని UNiverse ద్వారానే మనకు అందించబడింది. లేకపోతే ఈ ప్రశ్న చూస్తున్న వారి మదిలోకి రాదు. దీని వెనకాల UNiverse వాళ్ళని తెలుసుకోమని ఒక ఉద్దేశాన్ని కల్పించబడింది.
ఓకే.
దీనికి when student is ready, master will appear. Shri Shri Mahavatar Babaji ఈ విషయాన్ని చెప్తారనమాట. ఎప్పుడైతే శిష్యుడు సిద్ధంగా ఉంటాడో గురు ప్రత్యక్షమవుతారు. యాక్చువల్గా మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఈ విషయం మీకు అవసరం కాబట్టి చూస్తున్నారు. You are eligible for this knowledge. Universal consciousness నాలెడ్జ్ని మీకు ఈ వీడియో ద్వారా, ఈ పర్సనాలిటీ ద్వారా, త్రూ my voice మీకు చేరవేస్తున్నారు. ఇది చేరవేసేది UNiverse నుంచి నేరుగా మీకు చేరవేయబడుతుంది. This is the main process. ఎవరు దానికి సిద్ధంగా ఉన్నారో, నేను ఇందాక చెప్పినట్లు ఎవరు దీనిని నేర్చుకోవడానికి, చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ మెసేజ్ వస్తుంది.
ఓకే.
చాలా స్క్రోల్ చేసేస్తారు కదా, చాలామంది స్క్రోల్ చేసేస్తారు. కరెక్ట్గా వాళ్ళ థాట్ ప్రాసెస్ దేని గురించి ఆలోచిస్తూ ఉంటుందో దాన్నే క్యాచ్ చేస్తారు, అక్కడే ఆపుతారు. దీన్ని నెక్స్ట్ ప్రాసెస్లో నేను మీకు క్లియర్గా చెప్తాను, అది ఎట్లా ఆగుతుంది అనేది కూడా చెప్తాను.
Okay.
ముఖ్యంగా మనం UNiverse తో కనెక్ట్ అవ్వడానికి స్టూడెంట్ మీద ఆధారపడి ఉంటుందమ్మా. నా దగ్గరికి వేల మంది స్టూడెంట్స్ వచ్చారు ఇప్పటికీ. భగవాన్ రమణ మహర్షి గారు చెప్పినట్లు 4 రకాల స్టూడెంట్స్ ఉంటారు.
ఓకే.
స్టూడెంట్స్ 4 టైప్స్ అన్నమాట.
4 types of students.
4 types. First type of student ఎట్లా ఉంటాడంటే, ఇప్పుడు నేను ఒక విషయాన్ని చెప్తాను, చెప్పి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ స్టూడెంట్ని విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి, వెంటనే కనెక్ట్ అవ్వడానికి ఏంటని అడిగారు కదా, నేను ఇప్పుడు ఒక లైన్ చెప్తాను. ఓ అజ్ఞాత దైవమా, నన్ను సృష్టించినందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ భూమిపైన నివసించడానికి ఈరోజు నాకు అవకాశం కల్పించినందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు హృదయపూర్వక ప్రేమపూర్వక కృతజ్ఞతలు. నా తోబుట్టువులకు, నా కుటుంబ సభ్యులకు, నా జీవిత భాగస్వామికి, నా పిల్లలకు, నా స్నేహితులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు అవకాశం ఇచ్చిన మెగా9 ఛానల్కి కృతజ్ఞతలు. యాజమాన్యానికి, సిబ్బందికి, రమేష్కి, ఈ చుట్టూ ఉన్నటువంటి పరికరాలకి, కెమెరాకి, నేను కూర్చున్న ఈ కుర్చీకి, నేను త్రాగిన ఈ మంచినీళ్ళకి, ఈ యావత్తు నా చుట్టూ ఉన్నటువంటి ఈ ప్రదేశానికి, ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రకృతికి, పంచభూతాలకు హృదయపూర్వక ప్రేమపూర్వక కృతజ్ఞతలు. This is the connection
డైరెక్ట్గా UNiverse కి కృతజ్ఞతలు చెప్పడం.
చెప్పడం. ఫస్ట్ స్టూడెంట్ ఎట్లా ఉంటాడంటే దీనిని వెంటనే నోట్బుక్ పెన్ను పెట్టుకుని వెంటనే రాసుకుంటాడు, పాజ్ పెట్టి రాసుకుంటాడు.
రాసుకుంటారు,
భగవాన్ గారు చెప్పినట్లు ఫస్ట్ స్టూడెంట్ ఎట్లా ఉంటారంటే గన్లోంచి బుల్లెట్ వస్తే ఎలా యాక్షన్లోకి దిగిపోతారో ఆ విధంగా ఉంటారు. ఈ పాటికి కొంతమంది రాసుకుంటూ ఉంటారు.
ఓకే.
అర్థమైందా? సెకండ్ టైప్ ఆఫ్ స్టూడెంట్ ఎట్లా ఉంటారంటే వారికి కొంచెం ప్రేరేపణ కావాలి, అవేర్నెస్ కల్పిస్తే. ఇప్పుడు నేను ఇదంతా చెప్పాను కదా, అప్పుడు తీసుకుంటారు పెన్ను పేపరు. నెక్స్ట్ తీసుకుని ఓ గ్రాటిట్యూడ్ అనేది మాస్టర్ గారు చెప్పారు కాబట్టి దీన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల UNiverse కి మనకి ఒక కనెక్షన్ ఏర్పడుతుంది అనేది నెక్స్ట్ స్టేజ్లో ఉంటారు.
ఓకే.
వీళ్ళని దేంతో పోల్చారు అంటే చార్కోల్, బొగ్గుతో పోల్చారు. అది వెంటనే మండుకోదు, దానికి కొంత నిప్పు రాజేయడం కావాలి.
అవసరం.
ఇది రెండవ తరగతి. ఇక మూడో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే కట్టెపుల్ల లాంటి వాళ్ళు, ఎండు కట్టెలు వీళ్ళు. ఈ ఎండు కట్టెలకి ఇంకా నిప్పు కావాలి, కొన్ని ఏవైనా ఎండుటాకులు లేకపోతే తొందరగా పచ్చిక, ఎండిపోయిన పచ్చిక, వీటన్నిటిని పెట్టి తర్వాత అగ్గిపుల్ల వెలిగిస్తే అప్పుడు మంట వస్తుంది అన్నమాట.
మంట వస్తుంది.
థర్డ్ టైప్. రెగ్యులర్ లైఫ్లో కూడా మనం ఇలాంటి వాళ్ళని చూస్తూ ఉంటాం.
అవునవును.
మన ఫ్రెండ్సే ఉంటారు, మన ఫ్యామిలీ మెంబర్సే ఉంటారు.
వెనకాల నుంచి పుషప్ ఎక్కువ ఉండాలి వాళ్ళకి.
ఈ వీడియో కనుక మీరు జాగ్రత్తగా గమనిస్తే హ్యూమన్ సైకాలజీ తెలుస్తుంది, Dimensions of the people, మనతో పాటు ఉన్నటువంటి ఏ డైమెన్షన్లో ఉన్నారు వీళ్ళు, ఎలా ఆలోచిస్తున్నారనేది తెలుస్తుంది.
Right.
ఇక ఫోర్త్ టైపు, వీళ్ళు పచ్చి కట్టెలు లాంటి వాళ్ళు, తడిసిపోయి ఉంటారు. వీళ్ళ జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది.
<laughs> ఓకే. అంటే వాళ్ళని అసలు మార్చలేమంటారు.
అది ఎప్పుడంటే దీనికి కూడా ప్రాసెస్ ఉంది. ఈ మంట మనం భోగి మంట వేస్తాం కదా, అంత మంట ఉండాలి అంటే అంత ఎనర్జీ మనలో ఉండాలి. మనలో అంత ఎనర్జీ ఉండి, అంత అవేర్నెస్ ఉండి, అంత నాలెడ్జ్ ఉండి వాళ్ళని మోటివేట్ చేస్తూ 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 ఇంకా మన ఇంట్లోనే తప్పదు వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నారు అని మనం ఐడెంటిఫై చేసేస్తే అప్పుడు వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా అలాంటి పరిస్థితి కల్పించడం ద్వారా తీసుకురావడం జరుగుతుంది.
రైట్.
సో ఈ విధంగా ఈ 4 తరగతుల్లో ఉన్న వాళ్ళని అర్థం చేసుకుని మనం అవగాహన కల్పించాలి. సో గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్, ఎలాంటి ప్రాక్టీస్ చేయాలంటే మా ఫస్ట్ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత. అసలు ఈరోజు మనం నిద్ర లేచామంటేనే ఇంకా ఏం ఆలోచించకూడదు.
మనం ఇలా ఉన్నందుకు.
రోజుకి కనీసం 100 thanks చెప్పాలి.
100 టైమ్స్ thanks చెప్పాలి.
Thank you అని 100 సార్లు 100 పరిస్థితుల్లో 100 సందర్భాల్లో మనం thank you చెప్పాలి మినిమం.
మనకి 100 సందర్భాలు వస్తాయి ఒకరోజు.
వస్తాయా?
ఓకే.
ఎన్ని ఉన్నాయంటే 1000 ఉంటాయి, 1000 ఉంటాయి.
ఓకే. అంటే ప్రతిదానికి thanks చెప్పాలి.
ప్రతిదానికి thank you. నేను ఆరోగ్యంగా ఉన్నాను నా శరీరానికి, చూస్తున్నాను కళ్ళకి, చక్కగా శ్వాస తీసుకోగలుగుతున్నాను ముక్కుకి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉంటాయి.
ఓకే. ఓకే. అవును.
బాడీకి చక్కటి ఆలోచనలు నాకు కల్పిస్తున్నందుకు నా మనసుకి కదా. మనం చెప్పేదాన్ని బట్టే ఆ క్రియేషన్ జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఎప్పుడు మనం thank you చెప్తూ thank you చెప్తూ వెళ్ళాలి. ఇది first practice.
Right.
Next love, ప్రేమని వ్యక్తపరచాలి
రైట్. రైట్.
మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి. ఈ గ్రాటిట్యూడ్ ఎక్కడి నుంచి మొదలు పెడతామంటే మా ప్రాక్టీసెస్లో భూమాతకి నమస్కారం చేయడం దగ్గర నుంచి మొదలు పెడతాం.
చేసింది. ఓకే.
మనం కాళ్ళు నేల మీద పెడుతున్నాం భూమాతకి. ఫస్ట్ మన వల్ల ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో నన్ను క్షమించమని చెప్పి అక్కడి నుంచి మొదలు పెడతాం. సో ప్రేమ అనేది మన కుటుంబ సభ్యులతోనూ చుట్టూ ఉన్న వాళ్ళందరితోనూ ఆ ప్రేమపూర్వక వాతావరణాన్ని మనం ఏర్పరచుకొని I love you చెప్పాలి.
అవును. ఏర్పరచుకోవడం.
తల్లిదండ్రులకి I love you చెప్పాలి, పిల్లలకి I love you చెప్పాలి, మన జీవిత భాగస్వామికి I love you చెప్పాలి.
ఓకే.
చెప్తారా? ఎక్కడ సార్ అది పాసిబులా అని అనిపిస్తుంది. కానీ ట్రై చేస్తే నా క్లాస్కి ఒకప్పుడు అయిపోయింది ఇప్పుడు లేదు అని అంటారేమో, నా క్లాస్కి వస్తే ఖచ్చితంగా ఆ ఇంటిమసీ, వాళ్ళ మధ్య ఆ అనురాగం అనేది మనం కల్పించాలి.
ఏమిటి కొత్తగా అంటారు ఇప్పుడు ప్రయత్నిస్తే. అవును. రైట్.
అప్పుడే ఆ వాళ్ళిద్దరి మధ్య ఆ అవినాభావ సంబంధం, బంధం, రిలేషన్షిప్స్ మెరుగవుతాయి అన్నమాట.
ఏర్పడుతుంది. ఓకే.
సో ఆ రకంగా గ్రాటిట్యూడ్, లవ్, ఎక్స్క్యూజ్ అడగాలి,
క్షమించమని అడగాలి.
క్షమించమని అడగాలి.
మనం చాలా విషయాల్లో మనం రైట్ అనుకుంటూ ఉంటాం చాలా సందర్భాల్లో. ఒక్కొక్కసారి మనం కూర్చుని ఒంటరిగా కూర్చుని ఆలోచించినప్పుడు మనకు గుర్తొస్తాయి, బోధపడతాయి. మనకు గుర్తొచ్చినప్పుడు అరే వాడిని అలా తిట్టుండ ఉండకుండా ఉండాల్సింది. మన పిల్లల్ని మనం తిడుతూ ఉంటాం. అంత గట్టిగా ఎందుకు తిట్టాల్సింది, అవసరం లేదు కదా. మన జీవిత భాగస్వామితో, మనం ఫ్రెండ్స్ తోటి, మన కొలీగ్స్ తోటి, మన కింద పనిచేసే వాళ్ళతోటి, మన డ్రైవర్లతోటి, పని మనుషులతోటి అంత గట్టి గట్టిగా మనం వాళ్ళని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాం. అంటే కమ్యూనికేషన్లో ఆ విధంగా మనం తిట్టడం జరుగుతుంది ఒక్కోసారి కోపం వచ్చి. మనం ఒంటరిగా కూర్చున్నప్పుడు ఆలోచిస్తే అరే అంత గట్టిగా చెప్పకుండా ఉండాల్సింది, కొంచెం కొంచెం ఈ రకం కూడా చెప్పు ఉండొచ్చు కదా.
సౌమ్యంగా చెప్తే వినేవాళ్ళేమో. అవును అవును.
సో దీన్ని తీసేయాలమ్మా ఫస్ట్ మైండ్లోంచి.
ఓకే.
సో కాబట్టి మనం ఒంటరిగా ఉన్నప్పుడైనా కనీసం మనసుతో అయినా వాళ్ళని క్షమించేసేయాలి, క్షమించమని అడగాల.
క్షమించమన్నారు.
I'm sorry my dear parents, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, I'm sorry.
I'm sorry.
ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా ఉంది.
ఫీలింగ్ బెటర్ ఉందా కదా? సో అలాగే నెక్స్ట్ లాస్ట్ ప్రాక్టీస్ మా, బేషరతుగా వితౌట్ ఎనీ కండిషన్స్ మనం క్షమించేసేయాలి వాళ్ళని,
ఓకే.
క్షమించేసేయాలి అంతే. ఎందుకు అంటే UNiverse మనకి కనెక్ట్ అయ్యేది అక్కడే. మనం ఏం చేస్తామో దాన్ని బట్టే UNiverse రియాక్ట్ అవుతుంది, దానికి తగ్గట్టుగా మనకు అవకాశాలు ఇస్తుంది.
రైట్.
అర్థమైందా? సో మనము మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో, మీరు పనిచేస్తున్న ఆ సంస్థలో, ఆ సంస్థలో ఉండేటటువంటి సహ ఉద్యోగులతో సహా యాజమాన్యానికి వాళ్ళతో కనెక్ట్ అయి ఉండండి.
సంస్థతో యాజమాన్యం.
Always universe is connected with us.
Right.
ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే చక్కగా ఎప్పుడు కనెక్షన్ ఉంటుంది, ఆ కొనసాగింపు ఎప్పటికీ ఉండనే ఉంటుంది. All the very best.
Thank you so much Vishwam గారు. viswam mastar గారు చెప్తూ ఉంటే నిజంగా ఇంకా వినాలనిపిస్తుంది, ఇంకా ఇంకా తెలుసుకోవాలనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా లైఫ్లో ఎవరికైనా సారీ చెప్పారా? చెప్తే అప్పుడు మీకు వచ్చిన ఫీల్ ఏంటి? లేదా మీకు ఎవరైనా సారీ అడిగినప్పుడు మీరు వాళ్ళని క్షమించేసినప్పుడు మీకు వచ్చిన ఫీల్ ఏంటి? ఖచ్చితంగా మాతో షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. viswam mastar గారిని కలవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు viswam mastar గారు చెప్పినట్టుగా చక్కగా రాసుకొని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, విని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, చూసి ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. కాబట్టి మ్యాక్సిమం మీరు షేర్ చేయడం మీదనే ఆధారపడి ఉంటుంది. అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ viswam mastar గారితో కలిసే ప్రయత్నం చేద్దాం. నమస్తే.